అందరికీ నమస్తే అండి. సో Mumbai Heroine ఘటనకు సంబంధించి ఆమె జస్ట్ విజయవాడ రీచ్ అయ్యారు. ఈరోజు Vijayawada CP police commissioner Rajasekhar Babu గారిని కలిసి ఫిర్యాదు ఇవ్వబోతున్నారు. ఆ ఫిర్యాదు ఏంటంటే తన మీద పెట్టిన అక్రమ కేసు, దానికి సంబంధించి ఒక 40 రోజుల పాటు తనను నిర్బంధించడము, కేసు పెట్టి వేధించడము, తర్వాత తన నిర్బంధంలో తనకు ఎదురైన ఆ చేదు అనుభవాలు, తనకు పెట్టిన చిత్రహింసలు, తన కుటుంబానికి గురి చేసిన చిత్రహింసలు, అలాగే తన దగ్గర ఉన్న ఆధారాలను ధ్వంసం చేయడము, ఈ ఘటనలు ఓవరాల్ ఘటనలకు సంబంధించి ఫిర్యాదు ఇవ్వబోతున్నారు. ఇక్కడ జాగ్రత్తగా గమనించాలి. ఇందులో నేను జస్ట్ జరిగింది చెప్తా, మీరు ఏంటనేది ఆలోచించుకోండి. ఎందుకంటే ఇక్కడ ఏం చెప్పాలన్నా సరే రెండు పార్టీల వాళ్ళు కూడా వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు పిచ్చ పిచ్చ కామెంట్లు చేస్తున్నారు, పిచ్చ పిచ్చగా మాట్లాడుతున్నారు. సరే, అదంతా పక్కన పెట్టేస్తే ఇక్కడ మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. కూటమి ప్రభుత్వం ఆచితూచి అడుగులు వేస్తోంది. ఎందుకంటే ఈ కేసు ఒక హై ప్రొఫైల్ కేసు. అక్కడ ఈ కేసు మూలాలు ఎక్కడున్నాయి? జిందాల్కి సంబంధించినవి ఉన్నాయి. ఎందుకంటే ఈమె ముంబైలో జిందాల్ మీద కేసు పెట్టడం, అక్కడి నుంచి ఆ కేసును వాపసు తీసుకోవడానికి, రాజీ చేయించడానికి జిందాల్ అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో ఉన్న వ్యవస్థలను వాడుకోవడం, వీళ్ళు కూడా ఇన్వాల్వ్ అయిపోయి ఆమె మీద ఇటువంటి కేసులు పెట్టి ప్రైవేట్గా ఇదంతా చేయడం జరిగింది కదా. సో ఇప్పుడు ప్రభుత్వం కూడా పారిశ్రామికవేత్తలకు భయం లేకుండా, ఒక అభయం ఇచ్చేలాగా, ప్లస్ జిందాల్ గారి జోలి వరకు వెళ్లకుండా ఓన్లీ తప్పు చేసిన ఐపీఎస్లు, తప్పు చేసిన వైసీపీ నాయకుల మీద మాత్రమే చట్టపరమైన చర్యలు ఉండేలాగా ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. జాగ్రత్తగా అర్థం చేసుకుంటే అది. సో ఇక్కడ ఈ అమ్మాయి వచ్చింది కూడా ఎందుకు? తన మీద అక్రమ కేసులు పెట్టి వేధించిన ఐపీఎస్లు, తర్వాత తన మీద తప్పుడు ఫిర్యాదు చేసిన వైసీపీ నాయకుడు, వీళ్ళ వెనక మొత్తం ఉన్న ఒక పెద్ద తలకాయ, వాళ్ళకు సంబంధించిన వ్యవహారం. ఎందుకంటే తను జిందాల్ తనను హింసించలా, జిందాల్ తన మీద ఫిర్యాదు చేయలా, తన మీద ఫిర్యాదు చేసింది విద్యాసాగర్, తనను తీసుకొచ్చింది పోలీసులు. సో వాళ్ళు తనను చిత్రహింసలకు గురి చేశారు, వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకోండి అని మాత్రమే ఈ అమ్మాయి ఫిర్యాదు చేయబోతోంది. సో దాని వలన పారిశ్రామికవేత్తలకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో వైసీపీ ఏ వాదన తెర మీదకి తీసుకొచ్చింది నిన్న రాత్రి నుంచి? ఈ అమ్మాయి అటువంటిది, ఈ అమ్మాయి ఇటువంటిది, ఈ అమ్మాయి ఒక హనీ ట్రాపు, ఈ అమ్మాయి డబ్బున్న వాళ్ళని వల్ల వేసుకుంటుంది, డబ్బులు తీసుకుంటుంది, బేరాలు ఆడుతుంది, ఇవన్నీ చూశారు. సో ఇదంతా నాణ్యానికి రెండో కోణం. ఆ ఇష్యూకి దీనికి సంబంధం లేదు. ఎవరైనా సరే వాళ్ళకు కొన్ని రైట్స్ ఉంటాయి. ఎవరైనా సరే ఎటువంటి క్యారెక్టర్ అయినా సరే వాళ్ళను బంధించి హింసించడం తప్పు, వాళ్ళను ఒక రూమ్లో పెట్టి ప్రైవేట్గా డీల్ చేయడం తప్పు, వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు ధ్వంసం చేయడం తప్పు, ఎక్కడో ఉన్న కేసుని ఇక్కడ తప్పుడు ఫిర్యాదు ఇచ్చి ఆమెను ఇక్కడికి తీసుకొచ్చి వేధించడం తప్పు. ఇలా ఇవన్నీ జరిగాయి. తప్పుకు దొరికారు. ఈవెన్ ఆమె ఎటువంటిది అవని, ఆమె ఏదైనా చేసుకొని ముంబైలో, ఇక్కడ విజయవాడ నుంచి వీళ్ళు వెళ్ళాల్సిన అవసరం ఏముంది? ఆమెను ఇక్కడికి తీసుకురావాల్సిన అవసరం ఏముంది? అది కదా పాయింట్.
సో ఇక్కడ ఆ కోణంలో మాత్రమే దర్యాప్తు చేస్తున్నారు. వైసీపీ యాక్చువల్లీ ఒక గేమ్ ప్రారంభించింది. నేను పొద్దున్న చెప్పాను, పారిశ్రామికవేత్తల్ని హనీ ట్రాప్ వేసి పారిశ్రామికవేత్తల్ని బెదిరించే దిశగా ప్రయత్నం ప్రభుత్వం చేస్తుందని ఒక తప్పుడు ప్రచారానికి దిగుతున్నారు. యాక్చువల్లీ అది ఎలా తప్పు కదా, అది అంత దారుణమైన. పారిశ్రామికవేత్తలను బెదిరిస్తారా? ఎవరైనా బెదిరిస్తారా? ప్రభుత్వం పారిశ్రామికవేత్తలకు గ్రీన్ మ్యాట్ వేసి మీరు రండి, మీకేం కావాలంటే అది చేయండి, పెట్టుబడులు పెట్టండి అని చెప్తుంటే, ఈవెన్ ఈ కేసులో జిందాల్ని ఇరికించే అవకాశం ఉన్నప్పటికీ జిందాల్ గారి పేరు ఎత్తకుండా చాలా జాగ్రత్తగా చాకచక్యంగా ఆచితూచి అడుగులు వేస్తున్నారనమాట. సో అంటే ఇక్కడ పొలిటికల్ టార్గెట్ మెయిన్. ఎవరు పొలిటికల్ టార్గెట్? ఐపీఎస్లు ఇద్దరు తప్పు చేశారు, సో వాళ్ళని బుక్ చేయడం మెయిన్. అలాగే ఇంకెవరు పొలిటికల్ టార్గెట్? వైసీపీ నాయకులు ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు అనేది మెయిన్, వాళ్ళని బుక్ చేయడం ఇంపార్టెంట్. సో ఆ దిశగానే ఇక్కడ జరుగుతున్న తప్ప చర్య. దీనిలో పారిశ్రామికవేత్తలకు ఈ ఇన్సిడెంట్కు సంబంధం లేకుండా చేయాలని ప్రభుత్వం చూస్తోంది. దీనిలో పారిశ్రామికవేత్తలను కూడా ఇన్వాల్వ్ చేస్తే, వాళ్ళని భయపెడితే ప్రభుత్వం భయపడి ఈ కేసు విషయంలో తగ్గుతుంది, వెనక్కి తగ్గుతుంది అని వైసీపీ చూస్తుంది. ఇందులో ఎవరి ఆలోచన కరెక్టు, ఎవరి ఆలోచన తప్పు అనేది మీరే ఆలోచించండి. సో నేను ఇక్కడ రెండు వైపులు, నాణ్యానికి రెండు వైపులు జరిగింది చెప్పా. అసలు ఎవరు తప్పు, ఎవరిది రైటు, ఎవరు రాష్ట్రం, ఎవరు చట్ట ప్రకారం వెళ్తున్నారు, ఎవరు ఇది మంచి కోరుతున్నారు, ఎవరి దారి మంచిది అనేది మీరే ఆలోచించుకోవచ్చు. Thank you.